హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు AP news YouTube channel. Friends, ఈ వీడియోలో ఫ్రీ బస్ గురించి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో స్త్రీశక్తి ఉచిత బస్ పథకం ప్రారంభం. ఏపీలో స్త్రీశక్తి ఉచిత బస్సు పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ఉండవల్లిలో ఓ మహిళకు జీరో ఫేర్ టికెట్ అందించి వారితో కలిసి విజేఏ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వరకు ప్రయాణించారు. ఈ పథకం కింద ఐదు రకాల బస్సుల్లో, అంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, city ordinary express, metro express వంటి బస్సుల్లో మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు ఫ్రీగా ప్రయాణించవచ్చని సీఎం చంద్రబాబు నాయుడు తెలియజేశారు. ఈ స్కీమ్తో ప్రభుత్వంపై ఏటా 1942 క్రోర్స్ భారం పడుతుందని తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.